ఆధిపత్యం కోసమేనా, దేనికోసం ఇచ్చాడు అనేది మనం తెలుసుకోవాలి. అలాగే ఎవరికి వారు ఎవరో చేయలేదని ఎవరు అనుకోకూడదు. ఎవరికి వారు తమ తోచిన విధంగా ఈ ప్రపంచాన్ని, ఈ సమాజాన్ని అంతా కూడా శాంతిమయం చేయడానికి విశ్వ ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈరోజు మనం పరమాత్మను, ఈ యొక్క పంచభూతాలు కానీ, సూర్యచంద్ర గ్రహాలు, ఈ విశ్వంలో ఉన్నటువంటి సమస్త పదార్థములు, అలాగే మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ఆత్మ, పంచప్రాణాలు, ఇవన్నీ కూడా శాంతి కావాలని చెప్పి భగవంతుని ప్రార్థన చేద్దాం ఈ యొక్క వేద మంత్రముల ద్వారా. ఓం శాంతాద్యౌ శాంతా పృథివీ శాంతమిదముర్వంతరిక్షం శాంతా బుధస్వతీరావహ శాంతానః సంతోషధీ
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం శాంతాని పూర్వరూపాణి శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం ఇయం యా పరమేష్టిని వాగ్దేవి బ్రహ్మ సంహితా యయైవ సస్పృశే ఘోరం తయైవ శాంతిరస్తు నః.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం ఇదం యత్ పరమేష్టినం మనో వా బ్రహ్మ సంహితం येनैव సస్పృశే ఘోరం తేనైవ శాంతిరస్తు నః.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం ఇమాని యాని పంచేంద్రియాణి మనః షష్టాని మే హృది బ్రహ్మణా సంసితాని येनैవ సస్పృశే ఘోరం తైరైవ శాంతిరస్తు నః.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం శం నో మిత్రః శం వరుణః శం విష్ణుః శం ప్రజాపతిః శం న ఇంద్రో బృహస్పతిః శం నో భవత్వర్యమా.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం శం నో మిత్రః శం వరుణః శం వివస్వాః శమంతకః ఉత్పాతాః పార్థివంతరిక్షాః శం నో దివిచరా గ్రహాః.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం శం నో.
భూమిర్వేప్యమానా శముల్కా నిర్హతంచయత్ శం గావో లోహిత క్షీరాః శం భూమిరవతీర్యతి స్వాహా.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం చూడండి, ఇక్కడ ఇందాక మనం చెప్తున్నాం కదా, ఈ మంత్రం యొక్క శంనో భూమిర్వేప్యమానా శముల్కా నిర్హతంచయత్ శం గావో లోహిత క్షీరాః శం భూమిరవతీర్యతి. అంటే భూకంపాలు, ఉల్కలు, రాలే కాంతి పుంజాలు, నక్షత్రాలు, తోకచుక్కలు, వీని నుండి రక్షణ ఉపాయాలను మానవులు ముందు చూపుతో కనుక్కొని సుఖంగా జీవించాలి. ఇవి రాకుండా చేసుకోవాలని పరమాత్ముడు చెప్తున్నాడు. ముందు చూపు, అవి రాకుండా ముందు చూపు వేదం చదువుకొని అవి రాకుండా ఉండే ఉపాయాలు చేసుకోవాలా, మీరు సుఖించాలా అంటున్నాడు. ఓం నక్షత్రముల్కా విహతం శమస్తు నః శం నో అభిచారాః శము సంతు వృక్షాః శం నో నికాతావల్కాః శముల్కా దేశోపసర్గాః శము నో భవంతు.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
మీరు ఓన్లీ స్వాహ ఇదం శాంతయే చెప్పండి. ఓం షన్నో గ్రహాః చాంద్రమసాః శమాదిత్యరాహునా షన్నో మృత్యుర్ధూమకేతుః శం రుద్రాస్మిగ్మతేజసః.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం శం రుద్రాః శం వసవః శమాదిత్యాః శమగ్నయః షన్నో మహర్షయో దేవాః శం దేవాః శం బృహస్పతి.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఓం
బ్రహ్మ ప్రజాపతి
ఓం బ్రహ్మ ప్రజాపతిర్ధాతా లోకా వేదాః సప్త ఋషయో అగ్నయః తైర్మే కృతం స్వస్తయనమింద్రో మే శర్మ యచ్చతు బ్రహ్మా మే శర్మ యచ్చతు విశ్వే మే దేవాః శర్మ యచ్చంతు సర్వే మే దేవాః శర్మ యచ్చంతు.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఇక్కడ ఒకసారి అందరూ గమనించండి. పరమేశ్వరుడు ప్రసాదించినటువంటి వేద జ్ఞానముతో మానవులు తమ జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధులతో సృష్టిలోని పదార్థాలను పరీక్షించి తగిన విధంగా వాడుకోవాలి. ప్రతి నిత్యము సంధ్యోపాసనతో సృష్టికర్త భగవంతుని స్మరిస్తూ సుఖముగా జీవించాలి. చూడండి, ఇక్కడ మనకు ఏం చెప్పబడిందంటే మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ వేద జ్ఞానంతో మనము మన ఇంద్రియాలను, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అలాగే మనస్సును, బుద్ధిని బాగా వీటిని ఉపయోగించుకొని సృష్టిలో ఉండే ప్రతి పదార్థాన్ని పరీక్షించి, బాగా పరీక్షించి మనము వాటిని తగిన విధంగా వాడుకోవాలి. ఎట్లా పడితే అట్లా వాడుకోవద్దు. దేని ద్వారా? వేద జ్ఞానంతో ఇవి ఉపయోగించుకోవాలి.
వేదజ్ఞానం
వేద జ్ఞానం లేకపోతే ఈ పదార్థాలను మనము వికృతం చేసుకుంటాం. కాబట్టి భగవంతుడు ఆ విధంగా మీరు ఈ పదార్థాలన్నీ ఉపయోగించుకోండి. అలాగే ప్రతినిత్యం సంధ్యోపాసనతో భగవంతుని, సృష్టికర్త అయినటువంటి భగవంతుని స్మరిస్తూ సుఖంగా జీవించండి అని పరమాత్మ మానవులకు ఉపదేశం చేస్తున్నాడు. ఓం యాని కాని చిచ్చాంతాని లోకే సప్త ఋషయో విదుః సర్వాణి శం భవంతు మే శం మే అస్త్వభయం మే అస్తు.
ఓం
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
ఇక్కడ ముందు మంత్రంలో మనం సప్త ఋషులు అని చెప్పాం కదా, సప్త ఋషయో అగ్నయ అని. ఇక్కడ సప్త ఋషులు అంటే చూడండి, మన జ్ఞానేంద్రియములు, మనస్సు, బుద్ధి. జ్ఞానేంద్రియములు ఐదు, మనస్సు, బుద్ధి, ఈ ఏడింటిని సప్త ఋషులు అంటారు.
ఐదు.
అంటే వాటిని మనము శుద్ధంగా వాడుకోవాలి, అశుద్ధంగా చేసుకోకూడదు. అవి ఋషులు అని చెప్పి పరమాత్ముడు చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఋషులు ఎట్లయితే జ్ఞానం కలిగిస్తారో ఆ జ్ఞానేంద్రియములు, మనస్సు, బుద్ధి అనేవి కూడా ఆ విధంగా మనకు జ్ఞానం కలిగిస్తాయి. ఓం పృథివీ శాంతిరంతరిక్షకం శాంతిః ద్యౌ శాంతిరాపః శాంతిః ఓషధయ శాంతిః వనస్పతయ శాంతిః విశ్వే మే దేవాః శాంతిః సర్వే మే దేవాః శాంతిః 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 శాంతిభిః తాభిః శాంతిభిః సర్వశాంతిభిః శమయా మోహం యదిహ ఘోరం యదిహ క్రూరం యదిహ పాపం తచ్చాంతం తచ్చివం సర్వమేవ శమస్తు నః స్వాహా.
స్వాహా. ఇదం శాంతయే ఇదం నమః.
తర్వాత పౌర్ణమాసేష్టి మంత్రాః.